నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఇవాళ వరదలతో చాలా ప్రాంతాలు అతలాకుతలమవుతున్నాయి. పెద్ద ఎత్తున పంట నష్టం, ఆస్తి నష్టం జరిగినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున టాలీవుడ్ ప్రముఖులు, అట్లాగే సుప్రీంకోర్టు న్యాయవాదులు, సుప్రీంకోర్టు జడ్జిలు, అట్లాగే పెద్ద ఎత్తున సెలబ్రిటీలు అందరూ కూడా ఇవాళ తమ వంతుగా పెద్ద ఎత్తున వరద బాధితులను ఆదుకోవటం, మరోవైపు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పెద్ద ఎత్తున విరాళాలు నగదుగా పెద్ద ఎత్తున పంపుతున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ ఎవ్రీ వరదలప్పుడు కూడా జరుగుతున్నటువంటి సందర్భాలు. కానీ సహజంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఒక రోజు వేతనం, 2 రోజుల వేతనం కూడా ఇట్లాంటి వరద బాధితులకు ఇస్తూ ఉంటారు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో జరిగినటువంటి ఈ ఘటన వాస్తవానికి కొంత కొత్తగానే అనిపిస్తుంది. అంటే సహజంగానే వరద బాధితులకు ఆదుకునేందుకు ఒకరోజు మూల వేతనాన్ని విరాళంగా ఇస్తామంటూ కూడా ప్రభుత్వ ఉద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి జేఏసీలు పోటీ పడి ప్రకటించినటువంటి సంగతి. దీన్ని కొంత ప్రభుత్వంలో ఉన్నటువంటి Cm Revanth Reddy గారైనా లేదంటే కనుక మంత్రులైనా కొంత పాజిటివ్గా చెప్పుకుంటున్నటువంటి నేపథ్యం. అయితే అలా ప్రకటించినటువంటి ఉద్యోగ సంఘాల తీరును ఆయా శాఖలకు సంబంధించిన ఉద్యోగులు సోషల్ మీడియా వేదిక ద్వారా పెద్ద ఎత్తున ఎండగడుతున్నారు. అంటే బహిరంగంగానే వారి అసంతృప్తిని వెలగక్కుతున్నారు. అసలు తమను సంప్రదించకుండా, అభిప్రాయం సేకరించకుండా ఇలా ఏకపక్షంగా ఎలా ప్రకటిస్తారంటూ కూడా ఇవాళ సోషల్ మీడియా వేదిక ద్వారా ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే బకాయిలు విడుదల చేయలేదు, మరోవైపు అంటే డిఏ బకాయిలు ఇట్లాంటి, అట్లాగే సరెండర్ లీవ్ బిల్లులు కానీ ఇప్పించలేదు, మరోవైపు పిఆర్సీ గురించి అడగరు, కానీ ఎవరు అడిగారని ఒకరోజు వేతనం ఇస్తారంటూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున వారందరూ ఆ నేతలపైన మండిపడుతున్నటువంటి పరిస్థితి. అంటే 2 నెలల క్రితం బదిలీ అయినటువంటి ఉద్యోగులకు సగం నెల వేతనం ఇంకా ఇవ్వనే లేదంటూ కూడా కొంత ఆరోపిస్తున్నారు. ఇక ఎవరి మెప్పు కోసం ఇట్లా ప్రభుత్వ ఉద్యోగులలాగా ఉన్నటువంటి మమ్మల్ని బలిపశువులు చేస్తున్నారంటూ కూడా ఇవాళ తిరుగుబాటు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల్లో ఒక రకంగా చీలిక వచ్చిందని చెప్పుకోవాలి. కొందరు ఉద్యోగ సంఘాల నేతలను ఫోన్లు చేసి మరీ నిలదీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అట్లాగే సహాయం అనేది ఖచ్చితంగా వ్యక్తిగతమని, ఎంత ఇవ్వాలని చెప్పడానికి కూడా ఎవరికి హక్కు లేదంటూ కూడా ఆయా ఉద్యోగులందరూ కూడా ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే విరాళం ప్రకటించడానికి ముందు ప్రాథమికంగా సభ్యుల అభిప్రాయం తీసుకోవాలి అనేది కూడా వాళ్ళు కోరుతున్నారు. మరోవైపు అంతా నాయకులు ఇష్టమేనా అంటే ఎదుటి వాళ్ళ జీవితం, జీతం మీద కూడా మీకు ఏం హక్కు ఉందంటూ కూడా ఇవాళ నిలదీస్తున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో తమ అసంతృప్తిని పెద్ద ఎత్తున వీడియోల రూపంలో, పోస్టుల రూపంలో వెళ్ళగలుగుతున్నటువంటి పరిస్థితి. వాట్సాప్ గ్రూపుల్లో కూడా ప్రస్తుతం ఇది తీవ్ర స్థాయిలో సంచలనం రేపుతుంది. అట్లాగే పెద్ద ఎత్తున అంటే సహజంగానే వరదలు వచ్చినప్పుడు కొంత మానవతా దృక్పథంతో ఒకరోజు జీతం ఇవ్వడం కొంత పరిపాటిగా వస్తుంది, ఎప్పటి నుంచో ఇస్తున్నటువంటి ఆనవాయితీలు కూడా ఉన్నాయి. కానీ ఇవాళ ఆ నాయకులు కొంత ముందు అడుగు వేసి కొంత ముందుగానే ఇవ్వటం, మరోవైపు ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దాన్ని కొంత పాజిటివ్గా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంగా కొంత ఉద్యోగ సంఘాల్లోనే కొంతమంది నాయకులు కొంత వ్యతిరేక వర్గం అనుకోవాలి ఆ ఉద్యోగ సంఘాల్లో ఇట్లాంటి వాళ్ళు తిరుగుబాటు బావుట ఎగిరేసారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మొత్తం మీద వరదల్లో కూడా ఇవాళ బురద రాజకీయం ఓవైపు రాజకీయ పార్టీలు చేస్తున్నాయి, మరోవైపు ఉద్యోగ సంఘాల్లో కూడా ఈ తరహా రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.